విశ్వనాథ కల్పవృక్షంలో రాముడు శివుని విల్లు విరిచినప్పుడు రచించినటువంటి పద్యాన్ని శ్రీ మల్లాప్రగడ చక్కగా వివరించారు. ఆ విల్లు విరిగిన తర్వాత సీత మనస్సులో, భూదేవి మనస్సులో, దేవతల మనస్సులో ఎలా ఉంది అని తెలియజేశారు.
ఈయన ఎక్కు పెట్టాడు, అది కాస్త పెళ్ళు అన్నది. పెళ్ళు అనే వీళ్ళు అని కరుణశ్రీ గారు హాయిగా మనందరికీ అర్థం ఏంటి రాసేశారు. కానీ విశ్వనాథ వారికి అలా తోచలేదు. శివధనుస్సు విరిగిపోగానే పెద్ద శబ్దం వచ్చింది కదా, శబ్దాన్ని శబ్దాలంకారాలతో చెప్పకుండా ఊరికే విరిగిపోయింది చప్పుడొచ్చింది అంటే ఏం సరిపోతుంది అనుకుని నిష్ఠావర్షదమోఘ మేఘ పటలీ నిర్గచ్చ దుద్యోతిత స్పేష్టేరం మదమాలికాయుగ పదుజృంభన్ మహాఘోర బంహిష్ట స్ఫూర్జ భూ షండ రవాహీన క్రియా ప్రౌఢి ద్రాగిష్టం వై ఒక రావమంతటన సంగెన్ చిన్న చాపంబునన్. శివధనుస్సు విరిగిపోతే అందులో నుంచి దీర్ఘమైన ఒక శబ్దం వచ్చింది, ఉరుములు ఉరుముతున్నట్లుగా పిడుగులు పడుతున్నట్లుగా అని దాదాపుగా దీనికి సారాంశం. పోనీ ఈ ఒక్క పద్యాన్ని వివరించుకుందామంటే వారిచ్చే నలభై ఐదు నిమిషాలు ఈ ఒక్క పద్యానికి చాలదు అర్థం చెప్పుకోవడానికి, అటువంటి పద్యం. పోనీ ఇలాంటి పద్యం ఒక్కటే రాసి ఊరుకున్నారా? ఈ విరిగిపోయిన ధనుస్సులో నుంచి వచ్చిన శబ్దం, ఇది శివధనుస్సు కాబట్టి శైవలోకంలో ఎలా వినపడింది? రాజులందరూ ఎప్పుడెప్పుడు ఈ ధనుస్సు ఎక్కు పెడతామా, సీతాదేవిని వివాహం చేసుకునేది ఎవరా అని ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు కాబట్టి రాజలోకంలో ఈ శబ్దం ఎలా వినపడింది? సీతమ్మకు పెళ్ళైతే గురజాడ అప్పారావు గారు చెప్పినట్టు సుబ్బి పెళ్లి ఎంకి చావుకు వచ్చిందని సీత పెళ్లి రాక్షసుల చావుకు వస్తుంది. కాబట్టి పాతాళ లోకంలో ఉన్న రాక్షసులందరికీ ఎలా వినపడింది, పాతాళ లోకంలో ఎలా వినపడింది? ఇన్ని విధాలుగాను ఒకే శబ్దాన్ని ఒక్కొక్క చోట ఎలా వినపడిందో వరుసగా ఇంత సుదీర్ఘ సమాసాలతోనే ఆయన పద్యాలు రాశాడు. ఓ ఆయన శైలి ఇంతేనేమోనండి, ఆయన ఇలాగే రాస్తారేమో, అందుకే కదా పాషాణపాక ప్రభు అన్నారు ఆయన్ని అనుకుంటే అది నిజం కాదు. శ్రీశ్రీ గారు అన్నారు, ఈ కల్పవృక్ష కావ్యంలో శివధనుర్భంగ ఘట్టంలో విశ్వనాథ వారు దీర్ఘ సమాసభూయిష్టంగా రాసిన పద్యాలు చూస్తే నాకేమనిపిస్తోందంటే ఈ సమాసాలు విడగొట్టుకోవడం కంటే శివధనుస్సు విరగొట్టడమే తేలిక అనిపిస్తోంది అని. అంటే ఇది ప్రశంస విమర్శ తెలియదు, అంత గమ్మత్తుగా పైకి వేళాకోళం చేస్తున్నట్టు ఉంటుంది, కానీ పరోక్షంగా విశ్వనాథ వారి పాండిత్య ప్రతిభకు శ్రీశ్రీ ఇచ్చిన కితాబు అది. చమత్కారంగా అన్నాడు. అలా రాశాడు. ఓ ఆయన అన్నీ ఇలాగే రాస్తారా అంటే ఇది కాగానే ఓ పద్యం రాశాడు. రాముడు ధనుస్సులో పట్టు, దీనికి ముందు పద్యం రాశాడు.